ఓకేనా?
ఫేస్ వాష్ మళ్ళీ చూపి.
ఆ?
ఫే మళ్ళీ చూపి ఫేస్.
నీకు ఊరికి ఎత్తుకోవడానికి ఫేస్ వాష్, మొహం కడుక్కోవడానికి.
ఉమ్.
ఇది క్రీమ్ ఇద్దరికి ముఖానికి వేసుకోవడానికి, ఇద్దరికి. అర్థమైందా?
కానీ కానీ ఇదే వేసుకునేదా?
ఎక్కువ. తర్వాత ఉందో చిట్టి ఉందా? చూడు, ఇది చాక్లెట్ ఫ్లేవర్.
మళ్ళీ పెట్టరా.
నాకు చాక్లెట్ కావాలి.
ఇంకా తీసుకో, ఏది కావాలి చూడు. ఫస్ట్ నీకు ఏది కదా
యాదో ఒకటి
నేను ఇప్పుడే తింటా, ఓపెన్ చేసి.
తీసుకో, నీకు అది ఇష్టం లేదు.
ఆడపెట్టి యాదో ఒకటి నీకు యాది కావాలో తీసుకో.
ఇవి లిప్ బామ్స్ చెరొకటి. ఇది మామూలుది, ఇది స్ట్రాబెర్రీ ఫ్లేవర్. ఇప్పుడు ఎవరికి ఎవరికి ఏది కావాలి చెప్పు. ఈ రెండు చెరొకటి మీ జోబీలో ఉండాలి, ఎన్ని క్యారీ చేయాలా. పెదవులు అంత పగిలిపోతాయి ఎండకి ఇంకా జాస్తి. ఇది స్ట్రాబెర్రీ ఫ్లేవర్, ఇది నార్మల్ వాస్లిన్. ఈ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ భలే బాగుంటది. కలర్ రాదు ఇది, కలర్ రాదేడా,
నాకు ఛానల్ చాలు.
కనపడి కూడా కనపడదు, బాగుంటది. నువ్వు తీసుకుంటావు హర్షిని?
ఉమ్.
హిమాలయ అదే, అది హిమాలయ.
హిమాలయ బెటర్.
సరే హర్ష, ఓకేనా? హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరికి ఎలా అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు టైం అయితే ఎంత మార్ష? ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది నైటు. సో ఇప్పుడైతే నేను పిల్లలకైతే బ్యాగ్ సర్దుతున్నా, ఎందుకంటే పిల్లలు ఊరికి వెళ్తున్నారు. ఏ ఊరికని అనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్తున్నారండి. సో అందుకోసం అయితే వాళ్ళకి లీవులు ఇచ్చారు కాబట్టి స్కూళ్ళు, అందుకోసం కొన్ని రోజులు ఊరికి అయితే పంపిస్తున్నా. ఈ బ్యాగ్ సర్దడాలు నాకు ఓపిక లేదు. రెండు మూడు రోజులు ఇంకా వీళ్ళు అయితే పోవాలని చాలా రోజులు ఇంకా గట్టిగా పట్టుబట్టేశాడు మా చిన్నోడు. నాకైతే ఓపిక లేక ఇన్ని రోజులు బ్యాగ్ సర్దడం, బట్టలు తీసుకురావడం ఇవంతా నాకు టైం లేక చేయలేదు. ఈ రోజు ఇంకా రేపు పంపించాలని ఈరోజు ఫిక్స్ అయిపోయి బట్టలు అయితే సర్దుతున్నాను. ఒకసారి మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను, చూసేయండి. కొత్త కొత్త బట్టలు కూడా తీసుకొచ్చిన, ఓకేనా? ఎలా ఉన్నాయి ఏంటి ప్రైస్ ఎంత మొత్తం అన్నీ మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. సో అందుకోసం ఓకేనా, చూసేయండి. ఇక్కడ మా చిట్టి చూడండి, ఊరికి ఎప్పుడెప్పుడు పంపిస్తారా అని వెయిట్ చేస్తున్నాడు. ఇంక ఇక్కడైతే సంత చూడండి, మా సంత. ఇక్కడ బ్యాగ్ అయితే తీసుకొచ్చిన నేను, కొత్తదండి బ్యాగు. అక్కడ నుంచి చూడండి, ఆ బ్యాగ్ ఒకటి హర్షకి కాలేజ్ కనేసి తీసుకున్నా, ఆ బ్యాగ్ ఒకటి. అండ్ తర్వాత ఇప్పుడు నేను పనికి డ్యూటీకి ఎత్తుకెళ్ళ ఎత్తుకెళ్ళడానికి మాత్రం ఈ బ్యాగ్ ఒకటి తీసుకున్నా. అండ్ ఊరికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా అందరూ పోయినప్పుడు బ్యాగ్లో బట్టలు అందరికీ పట్టేట్టుగా ఈ పెద్దది లెదర్ బ్యాగ్ అయితే తీసుకున్నా. సో ఈ బ్యాగ్ అయితే చాలా బాగుంది. ఆన్లోనే పెట్టుకోండి కానీ నేను మాట్లాడడానికి. ఇది వచ్చేసి లెదర్ బ్యాగ్ అండి. దీనికి ఆయన అయితే నేను తీసుకున్నప్పుడు లైటర్తో వెలిగించి కూడా ఇక్కడ కాల్ చేయడం అనమాట, ఏం కాలేదు. సో ఇది లెదర్ బ్యాగ్ చాలా బాగుంది, వర్షం వచ్చినా కూడా నాందనమాట. ఇంకా అందరూ ఊరికి వెళ్ళినప్పుడు కావాలనేసి ఈ బ్యాగ్ అయితే తీసుకున్నా. దీనికి వీల్స్ కూడా వచ్చినాయి, చాలా బాగుంది.
యా బ్యాగ్ పైన
సో ఈ మూడు బ్యాగులు అయితే నేను తీసుకున్నా. ఈ మూడు బ్యాగులు కలిసి వాళ్ళు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిన్నారు. నేనైతే ఇంకా నేనైతే వీటికి మూడు బ్యాగులకు కలిసి ఎంత ఇచ్చింటాను అనేది మీరు కామెంట్ చేయండి. వాళ్ళు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్పారు ప్రైస్ మూడు బ్యాగులు కలిసి. నేను ఎంత ఇచ్చింటానో మీరు ఒకసారి కామెంట్ చేయండి. బెస్ట్ ప్రైస్ ఎవరు చెప్పగలుగుతారో. సో నేను నిజంగా నేను ఎంత ఇచ్చాను అన్నది మీకు తర్వాత చెప్తాను, ఓకేనా? బ్యాగ్ అయితే ఇంక మనకి ఇలా పట్టుకొని ఈడ్చుకొని పోవచ్చు అనమాట. వీల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ సంత అంతా చూపిస్తాను మీకు, చూసేయండి. ఇప్పుడు నేను నిన్న పిల్లలకైతే షాపింగ్ చేసుకొచ్చినామండి. ఏమేమి బట్టలు తీసుకొచ్చినా, ఎన్ని జతలు తీసుకొచ్చినా, ఎంత ప్రైస్ అయింది అనేది మాత్రం మీకు ఖచ్చితంగా చూపిస్తాను, చూసేయండి. ఇవి వచ్చేసి హర్ష అండి. ఈ మూడు షర్ట్లు వచ్చేసి హర్షకి తీసుకున్నాము. ప్యాంట్ కూడా ఇవి హర్షకి, చాలా బాగున్నాయి క్వాలిటీ. ఈ రెండు టాప్స్ వచ్చి నేను తీసుకున్నాను. ఆఫర్స్ అయితే ఉన్నాయి అక్కడ, చాలా బాగున్నాయి బట్టలు కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ నాకు బాగా నచ్చినాయి. సో షాప్ కూడా వీడియో తీసిన అక్కడ పెడతాను, అది కూడా ఒక వీడియో అయితే పెడతాను మీకు. నాకైతే బాగా నచ్చినాయి. ఈ మూడు షర్ట్లు వచ్చేసి మా చిట్టి కనుకండి, చూడండి. ఇవి వచ్చేసి అండర్వేర్స్ అండి పిల్లలకి, ఆల్రెడీ ముందు ఉన్నాయి. ఇంకా వాటి జతకైతే చెరువు మూడు తీసుకున్నా. ఇవి వచ్చేసి హర్షకి, ఇవి వచ్చేసి మా చిట్టికి. సో ఈ బట్టలు మన ఊరికి వెళ్ళడానికి తీసుకున్న బట్టలు అండి, ఇవన్నీ కొత్తవి. సో ఈ బట్టలు మాత్రము ఇవంతా మా చిట్టికి. ఈ మూడు షర్ట్లు అండ్ తర్వాత ఈ మూడు ప్యాంట్లు, ఈ మూడు అండర్వేర్స్ మా చిట్టి కాడికి. సో ఈ రెండు ప్యాంట్లు, తర్వాత ఈ మూడు షర్ట్లు, ఇది వచ్చేసి షార్ట్స్ అండి, నైట్ టైం ఇంట్లో వేసుకోవడానికి. ఈ మూడు అండర్వేర్స్, తర్వాత ఇవి వచ్చేసి నైట్ ప్యాంట్స్ మా హర్షకి తీసుకున్నా. నైట్ ప్యాంట్స్ ఒక రెండు తీసుకున్నా. ఈ రెండు నైట్ ప్యాంట్స్ ఇవంతా మా హర్షవి. తర్వాత ఇవి వచ్చేసి టాప్స్ నేను రెండు తీసుకున్నా. సో ఇవన్నీ కలిసి మనకి ఫైవ్ థౌసండ్ అయితే అయినాయండి ప్రైస్. ఇవన్నీ కలిపి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రైస్ లేకుండా నేను మొత్తం మీద మీకు ప్రైస్ చెప్తున్నా. టోటల్ ఇవన్నీ కలిసి మనకి ఫైవ్ థౌసండ్ అయితే అయినాయి అండర్వేర్స్ కలిపి, ఓకేనా? ఇవి మర్చిపోయినాను, తర్వాత మళ్ళీ తీసుకొచ్చుకున్నాను. ఇది సపరేట్ మనీ అయితే అయిందనమాట. అవన్నీ ఫోర్ ఫోర్ కే అయినాయి. ఇంకా మనకి అండర్వేర్స్ అవన్నీ తీసుకొచ్చినాం కాబట్టి టోటల్ ఫైవ్ కే అయితే అయింది అమౌంట్. సో ఇప్పుడు ఇవంతా బ్యాగ్లో సర్దాలి. బాబోయ్ తలనొప్పి వస్తుంది. ఇది ఒక టాప్. టాప్స్ కొంటనే ఉంటాను, ఇష్టం వచ్చినప్పుడల్లా నచ్చినప్పుడల్లా ఏడపోతే ఆడ. ఇది ఒక టాప్, ఎలా ఉందో కమెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో నేను అప్లోడ్ చేసే లోపల మా పిల్లలు ఊరికి కూడా వెళ్ళిపోతారేమో. సరే ఇంకా సర్దేద్దాము, కొంచెం హెల్ప్ చేద్దరండి. మా కొత్త చెప్పులు బాగున్నాయి, హర్ష చెప్పులు, చిట్టి చెప్పులు. ఎక్కడికి వెళ్తున్నావు?
గాలివీడు.
గాలివీడికా? గాలివీడులో ఎవరింటికి వెళ్తున్నావు?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
అమ్మమ్మ ఇంటికా? ఎప్పుడు వస్తావు మళ్ళీ?
ఏమో తెలియదు.
తెలీదా?
You Harsha, ఎక్కడికి వెళ్తున్నా?
ఆమా ఊరికే
నేను
ఏ ఊరికి?
తర్వాత అవ్వల ఊరికి.
మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోవడం.
టూ ఇయర్స్ అయిపోయింది కదా పోయి.
టూ ఇయర్స్ అయిపోయింది.
నీకన్నా చాలా సార్లే పోయినా.
టూ ఇయర్స్ అయిపోయింది పోయి. Two two three years two years పైన త్రీ ఇయర్స్ అవుతుంది పోయి. అందుకే ఈరోజు పంపిస్తున్నా అమ్మవారి జాతరకి.
నేను చా నేను చాలా సార్లే పోయినా.
సరే సరే
ఎ- ఎట్లా తెలుసా, పెద్ద మామ చిన్న మామ వాళ్ళతో పోయింటే అప్పుడు నేను ఒకనే పోయింటే కదా తిరుపతికి.
సరేలే, వేసుకో
సరే సరే వేసుకో.
వేసుకో, నాకు టైం అయింది, రెడీ అయిపోతాను నేను. సిక్స్ థర్టీ అయిపోయింది, వన్ హాఫ్ అన్ అవర్ నేను కూడా వెళ్ళిపోవాలి. బీగాలు తీసుకున్నారా? బీగాలు నావి.
బీగాలు దేనికి? చెమ్మ చెక్క.
ఇట్లా
డబ్బులు ఇప్పించుకోండి ఛార్జీలకి.
నువ్వు కూడా వేయాలా?
ఏం లేదు, నా దగ్గర లేదు స్వామి.
వాహ్.
డబ్బులు అంటే ఛార్జీలకి.
I love you పుట్టి. తలకద్దుకున్నావా? తలదుకోవడం అలవాట్లేదు మాకు. బాయ్ పొట్టి, బాయ్ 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 హర్ష, జాగ్రత్త ఓకేనా?
బాయ్.
అది లిబ్బం తర్వాత ఈ బస్సులో అడిగి ఓకేనా? ఎవరో వాళ్ళు తీసుకోండి.
ఇది పేమెంట్ చేసేలా ఆ జామీన్.
సరే బాయ్. పిల్లలైతే ఊరికి బయలుదేరి వెళ్ళిపోయారు. టైం అయితే సిక్స్ థర్టీ అవుతుంది. పిల్లలు బయలుదేరి వెళ్ళారు. వాళ్ళు ఉన్నప్పుడు మనం అరుస్తూ ఉంటాం కానీ అతి చేస్తారు, గొడవ పడుకుంటారు అనేసి. సో వాళ్ళు పోయిన తర్వాత నిజంగా చాలా బాధగా ఉంది. వాళ్ళు లేకపోతే అసలు ఇంట్లో ఉండాలనిపించదు, చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది నాకైతే. మా చిన్నోడు చేసే అతికి, వాడు చేసే ఇదికి అరుస్తూ ఉంటాను, సరిపోతుంది. అదేంటంటే వాడు లేకపోతే, పిల్లలు ఇద్దరు పిల్లలు లేకపోతే నిజంగా ఇంట్లో అసలు ఏం బాగుండదు, మొత్తం బికో బికో అని ఉంది. చూడండి ఇల్లు మొత్తం ఖాళీగా అనిపిస్తుంది నాకైతే, చాలా బాధగా అనిపిస్తుంది నిజంగా. పిల్లలు లేకపోతే ఇల్లు వేస్ట్ నాకు తెలిసి. లేకుండా అలవాటు అయిన ఇల్లు అయితే ఓకే, ఉండి ఉండి లేకుండా పోతే చాలా కష్టం, చాలా బాధగా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఇంకా వాళ్ళు తిరిగి వచ్చే వరకు నాకు ఎలా ఉంటుందంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇంకో విషయం కూడా మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళ ఇష్టాలను కూడా గౌరవించి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కూడా మనం చేయించాలి కాబట్టి వాడు ఊరికి వెళ్ళాలని చాలా రోజులు ఇంక చెప్తున్నాడు కాబట్టి సో అందుకోసం పంపించిన. ఇంకా మనకి ఇష్టమని మన దగ్గరే పెట్టుకుంటే కుదరదు కదా, వాడు కూడా ఊరికి వెళ్ళాలని చాలా ఇష్టంగా అడుగుతూనే ఉన్నాడు చాలా రోజులు. ఇంకా ఇంకా సరేలే రుణాలు ఉండేస్తాను ఒక పది రోజులు అనేసి పంపించాను. ఇంకా ఇంట్లో మొత్తం ఖాళీ ఖాళీగా చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకేం చేయలేం, అంతే. ఓకే అండి, బాయ్.